పాన్ మసాలాపై పెద్దల సభలో రగడ మొదలైంది. జాతీయ భద్రత వీటితో పాటుగా ఆరోగ్య భద్రత బిల్లుకు లోక్సభలో ఆమోద ముద్ర పడిన వేళ అది రాజ్యసభకు అయితే వెళ్ళడం జరిగింది. రాజ్యసభకు వెళ్ళగానే రాజ్యసభలో సభ్యులు దీని గురించి ప్రశ్నలు లేవనెత్తారు. ముఖ్యంగా Aam Aadmi Party, YSR Congress party, Trinamool Congress party, BJP నుంచి కొందరు సభ్యులు కూడా దీని పట్ల పూర్తి స్థాయిలో స్పష్టత కోరుతూ నిర్మలా సీతారామన్ని నిలదీసే ప్రక్రియ కూడా జరిగింది. అయితే అసలు రాష్ట్రాలకు ఈ పాన్ మసాలా నుంచి వసూలు చేసిన సెస్సు మొత్తాన్ని రాష్ట్రాలకు ఏ మేరకు కేటాయిస్తారు, ఎంత కేటాయిస్తారు అనే దానిపై నిన్న సుదీర్ఘంగా దీనిపై చర్చ జరగగా లోక్సభలో దీని మీద జరిగిన చర్చని ఊటంకిస్తూ ఆవిడ మళ్ళీ మాట్లాడడం జరిగింది. లోక్సభలో 5వ తారీఖు దీని గురించి మాట్లాడిన తర్వాత లోక్సభలో బిల్లు ఆమోద ముద్ర పడింది. ఇప్పుడు రాజ్యసభలో పెద్దలు వీళ్ళందరికీ డౌట్లు ఉంటాయి కాబట్టి వీళ్ళకి క్లారిటీగా వివరిస్తానని చెప్పి ఆవిడ వివరించుకుంటూ రావడం జరిగింది. ఆవిడ ఒకసారి నిర్మలా సీతారామన్ పాన్ మసాలాపై సెస్ గురించి ఏమన్నారో ఒకసారి చూద్దాము. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పొగాకు ఉత్పత్తులపై 28% జీఎస్టీతో పాటు పరిహార సెస్సును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వసూలు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే దాని స్థానంలో పొగాకుపై ఎక్సైజ్ డ్యూటీని, పాన్ మసాలాపై సెస్సును విధించాలని, అంటే ఇంతకుముందు రెండు కలిసి ఉండేవి, దాన్ని విడివిడిగా పొగాకు పైన ఏమన్నా జీఎస్టీ, దాంతోపాటుగా పాన్ మసాలా పైన ఏమైనా సెస్సుని, ఈ రెండింటిని విడివిడిగా విధించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావించింది. అందులో భాగంగానే జాతీయ భద్రత ఆరోగ్య భద్రత బిల్లు 2025 అయితే తీసుకురావడం జరిగింది. రాష్ట్రాల నుంచి పలుమార్లు విజ్ఞప్తి వచ్చిన సెస్సులు, సర్ఛార్జీలు వాటికి భాగం ఇవ్వలేదు. ఈ బిల్లు ద్వారా అయినా రాష్ట్రాలకు వాటా చెల్లిస్తారా అనే దాని గురించి ప్రశ్నలు అయితే లేవనెత్తారు. ఈ లేవనెత్తిన ప్రశ్నలకు సంబంధించి ఈ అంశంపై స్పష్టత కావాలని కోరుతున్న సమయంలో నిర్మలా సీతారామన్ మాట్లాడటం అయితే జరిగింది. ఎందుకంటే ఆరోగ్యం అనేది రాష్ట్రాల పరిధిలోని అంశం. ఏ రాష్ట్ర ప్రభుత్వాలు ఆ రాష్ట్రానికి సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించిన హెల్త్ బిల్లును కూడా పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. సెస్ వల్ల కేంద్ర ఆదాయం బాగా పెరుగుతుంది, బట్ రాష్ట్రాలకు ఆదాయం సరిగ్గా సరిపడిన స్థాయిలో వెళ్ళట్లేదని కూడా నిర్మలా సీతారామన్ చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే మొత్తం 2025 ఆగస్టు నెలకు సంబంధించి కాగ్ ఇచ్చిన రిపోర్ట్ చూసుకున్నట్లయితే 3.69 అంటే 3.69 లక్షల కోట్లు రాష్ట్రాలకి కేంద్రం పంపిణీ చేయలేదు. యాక్చువల్లీ ఇవన్నీ రాష్ట్రాలకు వెళ్ళాలి అంటే 3.69 లక్షల కోట్లు అంటే సుమారు యావరేజ్ వేసుకున్నా కానీ ఒక రాష్ట్రానికి సంబంధించి 3,000 కోట్ల వరకు వెళ్ళడానికి ఆప్షన్ ఉంది. కానీ ఈ 3,000 కోట్లు కూడా రాష్ట్రానికి వీటి రూపంలో పొగాకు ఉత్పత్తుల నుంచి వచ్చే ఉత్పత్తులకు సంబంధించి రాష్ట్రానికి వెళ్లాల్సిన వాటా వెళ్ళలేదని నిర్మలా సీతారామన్ చెప్పుకొని రావడం జరిగింది. సో ఈ క్రమంలోనే వీళ్ళందరికీ న్యాయం చేయాలి. ఈ 3,000 కోట్ల లాంటి బకాయిలు చూడడానికి చిన్న మొత్తమైనా కానీ అది పెద్ద స్థాయిలో ఉపకరించే అంశము. సో ఈ క్రమంలోనే ఏ అయితే ఈ పాన్ మసాలాలు తయారు చేసే కారాగారాలు ఉంటాయి వాటికి సంబంధించి వాటి మీద కూడా ఎవరైతే వీటిని ఎస్టాబ్లిష్ చేయడానికి వస్తారో వాళ్ళ దగ్గర నుంచి కూడా పన్ను భారీ స్థాయిలోనే వసూలు చేయబోతున్నాము. పాన్ మసాలాలకు సంబంధించి కూడా పాన్ మసాలా ఉత్పత్తిదారుల దగ్గర నుంచి కొనుగోలుదారులు ఇద్దరి దగ్గర నుంచి సెస్ని అయితే ఖచ్చితంగా వసూలు చేస్తామని కేంద్ర ప్రభుత్వం రాజ్యసభలో దీని గురించి స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. అయితే అత్యధిక వ్యయం చెల్లించాల్సి వస్తున్నప్పుడు వాటిని కొనే వినియోగదారుల సంఖ్య తగ్గిపోతుంది. తగ్గడం వల్ల జాతీయ భద్రత, ముఖ్యంగా ప్రజల భద్రతే జాతీయ భద్రత కాబట్టి ఆ ప్రజల ఆరోగ్య స్థితిగతులు మెరుగుపడాలంటే ఇలాంటి పాన్ మసాలాలని ఒకసారిగా బహిష్కరించడం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే పొగాకు ఉత్పత్తులతో రిలేటెడ్ గా ఉంటాయి కాబట్టి రాష్ట్రంలో పొగాకు సంబంధించి కేంద్రాలకి, రాష్ట్రాల నుంచి కేంద్రానికి పొగాకు ఉత్పత్తి కూడా అవుతుంది కాబట్టి చిన్నగా వీటిని step by step, step by step అరికట్టాల్సిన ఆవశ్యకత ఉంది. ఇందులో భాగంగానే ముందుగా ఉత్పత్తి వ్యయాన్ని, దాంతో పాటుగా వినియోగదారులు ఎవరైతే వీటిని కొంటున్నారో వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు స్థాయిని పెంచాలి. ఈ రెండింటిని చేస్తేనే కొంతమేర వీటి వినియోగం తగ్గుతుందని కేంద్ర ప్రభుత్వం భావించింది. అందులో భాగంగానే దీనికి సంబంధించిన బిల్లు ఏదైతే ఆరోగ్య భద్రత నుంచి జాతీయ భద్రత బిల్లు 2025ని తీసుకుని రావడం జరిగింది. రాజ్యసభలో నిన్న సుదీర్ఘ చర్చ జరిగిన అనంతరం దీనిపైన ఇంకా ఎవరినైనా వివరణ కావాలా అని కూడా అడగడం జరిగింది. దీంతో అందరూ దీని గురించి ఎగ్జామ్షన్స్ ఏమీ అడగలేదు. ఎవరు కూడా దీని నుంచి ఉపసంహరణలు కానీ వీటి నుంచి దీన్ని తగ్గించాలని కూడా ఎవరు అడగలేదు. అయితే పూర్తిగా దీని మీద ఇంకా నియంత్రణ ఎవరికి ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుందా, కేంద్ర ప్రభుత్వాలకు ఉంటుందా? ప్రాపర్ టైంలోనే ఏదైతే ఒక ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి క్వార్టర్స్ వైజ్గా 3 నెలలకు సంబంధించి క్వార్టర్స్ వైజ్గా ఎంతెంత రాష్ట్ర ప్రభుత్వాలకి ఎప్పుడెప్పుడు చేరుతుంది అనే దానిపైన స్పష్టత అయితే అడిగించింది. దానికి సంబంధించి సమయం కావాలని నిర్మలా సీతారామన్ కూడా కోరడం జరిగింది.